బ్రహ్మ రాసిన రాత విష్ణు గీసిన గీత మాడబింది రాత దొంగ రాత గగనంలో వెళ్తా ఉన్నది కాకతీరయ్యా. తలకు బలకింటము, చేతిలో చిత్రాలు, చెండి బాణములు, గుండీల సేరుమాను, మరి అన్ని ఇచ్చి చేతిలో గజల కటారి ఇచ్చి నేను కృషునే ఆ ముచ్చాల తగ్గుతుపోయినా మరి వెళ్ళి కుటుంబ పెట్టాను.
అవును. అవునవును. కాబట్టి
మరి వెళ్ళేమన్నాడు, వినురా పులేంద్ర మహారాజా, నీకు 3 గంటల గడువు పెడుతున్నాను.
ఏమన్నాడు? ఆహా,
3 గంటల్లో నీ సతం తీసుకొని కవల పిల్లలు పట్టుకొని బయటికి వెళ్ళిపోమన్నాడు.
అవును. ఆహా, రాజు
రారాజు పులేంద్ర మహారాజు దైవరామ ఓ బ్రాహ్మ సంధారే కాదేవి
ఉయ్యాలి రామబాల చంద్రరేఖాదేవి ఉయ్యాలి
ఓ బ్రాహ్మ సంధారే కాదేవి ఓ బాల అన్ని వెళ్ళికిచ్చి చంద్రారేఖ చంద్రారేఖ అనుకుంటా.
ఆహా,
అన్నం తిన్నా, నేను అన్నం తిన్నా,
అవునయ్యా.
అయ్యా
ఆహా
మర్చిపో.
నాయన కొద్దిగా ఉండి మహారాజా, చాలా పుణ్యం ఉంటుంది, కొత్త కథ పెట్టు మన ఊళ్ళే అని అనుకుంటా వస్తున్నాను.
ఆహా, అవును కదా. ఆహా, నాదా నాదా ప్రాణవల్ల కూడా ప్రాణనాదా పులివెంద్ర మహారాజా
ఆ దైవమా,
ఏమయ్యా నా ప్రాణవల్లవా. నాథ, సభని పరిపాలించి 300 ప్రజలకైనా వెనకాడకుంటూ ధర్మము దానము చేసి వచ్చి భామాన్ని పిలిస్తే నా చేతుకుంటూ నీకు అనగా పట్టడన్నమనగా అరటాకు మీద వడ్డిస్తుంది.
ఆ అవను అవను
ఇవాళ నీ పైన ఉన్న భూషణములు మణికిరీటము,
ఆహా అవను
పైన ఉన్న భూషణములు మణికిరీటము అంబులు బ్రాణములను విడిచి, అంబులు బ్రాణములను విడిచి ఇవన్నీ మనగా ఏ చోట ఉన్నాయో తెలియవు,
ఆ
ఆహా,
ఎక్కడా వెళ్ళావో తెలియదు. నాదా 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 పులియంద్ర రాజా ప్రాణనాదా మణిగిరిజములే మాయేను ప్రాణవల్లాగా.
పైన ఉన్న భూషణాలు ప్రాణవల్లవానదానిదా, ఏ చోటున ఉన్నావయ్యా నా ప్రాణనాదా.
సరే సరే.
ఒట్టు చేతుల వచ్చితివయ్యా నాదా. నాదా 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 నాదా. నీ పైన ఆభరణములు మణికిరీటము ఏ చోట విచ్చి ఎక్కడ విచ్చి వచ్చావు స్వామి?
అవును చంద్రారేఖ, నేను సభలో రాజమేలగా మానుకోట పట్టణంలో ఉండేవాడు, కులాన దూదేకులవాడు, తన పేరు మైవెల్లి.
మైవెల్లి.
మురుడు గడ్డం పెంచుకొని, జరాడు మిసాలు పెంచుకొని, శంఖకు జోలి వేసుకొని, సినిగిపోయిన వత్తములు వేసుకొని, అయ్యా మహాప్రభు, నీ గ్రామానికి నీ సభకు ఈ జోలి పట్టుకుని వచ్చిన మహారాజా, నాకు ఏదన్నా దానవి మహారాజా అని కడుపులో తలబెట్టి కాలపైన వస్తం వేసి కలకల విడిచాడు ఆ మైవెల్లి. నా కడుపు మర్రి పాపం పేదవాడు కదా మైవెల్లి, ఎంత కోరితే అంత బిడ్డ, బిడ్డ నువ్వెంత ధనం కోరితే అంత బిడ్డ, ఈ ప్రపంచాన్ని ఎలా పంచిస్తున్నావు, అల్లొక్క నువ్వు ఒక్కరు నాయన కోరుకో అని అన్నాను.
అతడేమన్నాడు?
వాడు ఏమన్నాడంటే, నిన్ను చూస్తే భయముగా ఉంది మహారాజా, నా చేతిలో అభయమయ్యండి, అభయం ఎత్తే నేను కోరే సొమ్ము కోరుకుంటా మహాప్రభు అని అన్నాడు మైవెల్లి వాడు. నేను లేచి పాపం అభయం వేసిన అబద్ధం ఆడను, అభయం వేయకుండా అబద్ధం ఆడేవాడిని కాదా, కట్టింది కంకణము, నమ్మింది సత్యాన్ని అని ఆయన చేతిలో అభయం వేశాను. అభయం వెయ్యంగానే జోల తీసి నేలపై పడేసి సిప్ప తీసి కింద తెచ్చి పక్క పక్క నవ్వి
నవ్వి
వాడు ఎలా సొమ్ములు కోరాడు, పులేంద్రపట్నం కోరాడు.
ఆహా
మన రాజ్యము మన దేశము ఎండి బంగారం పై మీద ఉన్న భూషణాలు, తలకు మల్లె కిరీటము, ఏడేడు బంగారు కోటలు, సాలకు గుమ్మల సొమ్ము సుబంధు కోరాడు మైవెల్లి వాడు.
సర్వేశ్వర.
ఇవన్నీ నాకు ఇచ్చి నీ కొడుకులు పట్టుకొని నీ అమ్మాయిని తీసుకొని కట్టు బట్టతోని బయటికి పో మహారాజాని మై వెళ్ళి పలికాడు. హా దైవమా మైవెళ్ళి, నేను కోటక మొక్కులు మొక్కగా నూటొక సెవలియగా లేక లేక దేవుడు ప్రసిద్ధమైన నాకు ఇద్దరు కొడుకులా ఇచ్చాడు. మేము కేలు క్లాసం కొద్ది ప్రపంచంలో నవ్వుకుంటా తులుకుంటా సభ వేలేవాళ్ళం.
అవును.
నాయనా వద్దు నాయనా, ఇంత సొమ్ము కోరద్దు నువ్వు అని కలకల ఏడవగానే ఆడు ఏమన్నాడు? వినురామలిగ పులేంద్ర మహారాజా, విస్తానంటే వియ్యి, నేను వియ్యరా, అబద్ధం ఆడినా నీకు వియ్యరా అని అంటే వెళ్ళిపోతున్నాడు మేము వెళ్ళిరా. నా సొమ్ములు నా సుబంధాలు పేరునున్న అమరైన మహాలు అతనికి ఇచ్చారు చంద్రారేఖదేవి. నేను కూర్చుంటే కూర్చిపోయిన వాడిని కూర్చుండబెట్టి నా కిరీటం అతనికి పెట్టి వచ్చారమ్మాయి. 3 గంటలు సెలవిచ్చాడు మై వెళ్ళి.
అవునా?
వినవే చంద్రారేఖదేవి, నువ్వు ఆ పిల్ల వాళ్ళ తయారు చెయ్యవమ్మా రామా, పిల్ల వాళ్ళ తయారు చెయ్యవమ్మా, పిల్ల వాళ్ళని బావగట్టిగో వెళ్ళేదావే ఓ చంద్రారేఖ రామ రామ. పిల్ల వాళ్ళ పట్టుకొని అడవికి పోదాం.
అదా ఇద్దరు పిల్లల బావగట్టండి, ఎక్కడికైనా వెళ్ళి బతుకుతామంటున్నావు.
అవను
నువ్వు చూడా మగవాడవు, నేను చూడా ఆడా అమ్మాయి.
అవను ఆహా
ముక్కున్న పచ్చలు వారిని పసిపాపలు నా కొడుకులు పట్టుకొని 6 ఎండల్లా ధరణి మరణి ఎండ దంచుకొడుతున్నది. ఉగాది వెండ ఉక్కుపొడు రాలుతున్న రోహిణి వెండ వైశాఖ దినము. ఎక్కడికైనా వెళ్తున్నావు అని ఆలోచన పడి, నాథ ప్రాణేశ్వర, నీ మాటకైనా నా మాట వేరా, నీ మాట పోయితే నా మాట పోయినట్టే కదా.
అవను అవను
ఇప్పుడే మై వెళ్ళి వారి వద్దకు వెళ్ళి నమస్కరించి వెళ్దాము.
అవను
నా
పదం.
ఇద్దరు పిల్లల వండిగా బావ కట్టుకున్నానయ్యా. మై వెళ్ళి చెంతాలెల్లదా నాయమ్మలారా, మై వెళ్ళి చెంతాలెల్లదా ఓ అమ్మలారా, మాయమ్మలారా.
అయ్యా ఓ మైవెల్లి వందనములు చేసెదా.
మీరు బర్రవత్తారు జాగ్రత్త.
అయ్యా ఓ మైవెల్లి వందనములు చేసెదా.
అయ్యా ఓ మైవెల్లి వందనములు చేసెదా.
కన్న కొడుకుల కరుణా చూడవా మై వెళ్ళి దొరా.
కన్న కొడుకుల కరుణా మై
చూడవా వెళ్ళి దొరా.
పసి బిడ్డ తల్లి నున్న నా సాయాపు వినుమా.
పసిబిడ్డ తల్లి నున్ననా.
సాయమునిమా.
అయ్యా.
ఆ.